ఏ భాషలోనైనా కొన్ని శబ్దాలు లేదా ధ్వనులు కలిస్తే అక్షరాలు ఏర్పడతాయి. కొన్ని అక్షరాల సమూహమే పదము. ఆ పదాలు తప్పులు లేకుండా ఎలా రాయాలి, వాటిలో ఉండే దోషాలు ఏమిటి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పద దోషాలు భాగం ఒకటి. అచ్చులకు బదులు హల్లులు రాయడం. ఇంద్రుడు అన్న బదులుగా ఇంద్రుడు అని రాస్తే తప్పు. ఉంగరం బదులుగా ఉంగరం అని రాస్తే తప్పు. ఎకరం బదులుగా ఎకరం అని రాస్తే తప్పు. ఋషి బదులుగా ఋషి అని రాస్తే తప్పు. రుణం బదులుగా రుణం రాస్తే తప్పు. ఒక్కరు బదులుగా ఒక్కరు అని రాస్తే తప్పు. అలాగే హల్లులకు బదులు అచ్చులు రాయడంలో వచ్చే తప్పులు. వీధి అనే బదులుగా ఈది అని రాస్తే తప్పు. వెంకడు అనే రాసే బదులుగు ఎంకడు అని రాస్తే తప్పు. హంస బదులుగా అంశ అని రాస్తే తప్పు.